మీకు స్ట్రిక్ట్లీ కంఫర్ట్ అనేది మాత్రమే ప్రయారిటీ అయితే ఎన్ఏ ఇంజిన్. ఇప్పుడు టర్బో చార్జ్డ్ ఇంజిన్స్ ఏమంటే టర్బో ల్యాగ్ అని ఒకటి వస్తుంది, జర్క్స్ వస్తాయన్నమాట మీకు. ఇప్పుడు సిటీలో ఎప్పుడన్నా తోలేటప్పుడు you know bumper to bumper traffic ఉన్నప్పుడు కన్నా మీరు ఎక్సలేటర్ ఇచ్చారనుకోండి, అది అసలు ఆన్ అయిందా లేదా, మూవ్ అవుతుందా లేదా అనిపించేస్తుంది అనమాట. టర్బో ల్యాగ్ అంటాం దాన్ని. అసలు అది టర్బో యాక్టివేట్ అయ్యి ఉండదు. అప్పుడు మీరు ఎక్కువ ఎక్సలేటర్ ఇచ్చేసారనుకోండి, సడన్గా అది జంప్ చేస్తున్నారు. ఇప్పుడు మీకు అది కార్ కంట్రోల్ చేయాలన్నా ఇబ్బంది అవుతుంది, you know అదొక భయం కూడా ఉంటుంది, ఎవరికైనా గుద్దేస్తామా ఏంటి, you know ఆ జర్క్స్ ఫీల్ అవుతాం, బాడీలో కూడా జర్క్స్ ఫీల్ అవుతాం అనమాట. సో జర్క్ ఫీల్ అవ్వడం ఒకటి, అప్పుడు అనీజీగా ఉంటుంది బాడీకి. It is not a good pleasant experience. Plus ఇదొక భయం, ఎక్కడ గుద్దేస్తామా ఏమి అనేసి. So that is not at all good. So అదొకటి. టర్బో చార్జ్డ్ ఇంజిన్స్ ఎప్పుడు బాగుంటాయంటే అవి యాక్టివేట్ అయినాక, టర్బో యాక్టివేట్ అవ్వడానికే కొద్దిగా టైం పడుతుంది అనమాట. సో కాబట్టి అప్పుడు టర్బో ల్యాగ్, ఆ జర్క్స్ ఉంటాయి, మీకు అంత నచ్చకపోవచ్చు. కాబట్టి మీరు naturally aspirated engine with torque converter or C V T best choice అనమాట, ఫస్ట్ చాయిస్ అదే. అది లేని పక్షంలో లేకపోతే మాత్రమే dct. నాకు అంత బడ్జెట్ లేదు అన్నప్పుడు మాత్రమే A G S or A M T. You know ఈ టర్బో చార్జ్డ్ ఇంజిన్స్ అనేది చెప్పాను కదా, ఈ ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఇంకొక ప్రాబ్లం కూడా ఉంది టర్బో చార్జ్డ్ ఇంజిన్స్తో. ఇన్ కేస్ మీరు హిల్ ఏరియాస్కి పోవాలనుకోండి, సేమ్ ఇష్యూ, అది ఇంకా పెద్ద ఇష్యూగా ఉంటుంది. మీరు ఎక్కడన్నా స్టాప్ చేశారు, you know up హిల్లో ఉన్నప్పుడు మీరు ఎక్సలేటర్ ఇచ్చారనుకోండి, టర్బో ల్యాగ్ ఉంది కదా, అదొక తలకాయ నొప్పి అవుతుంది. టర్బో యాక్టివే యాక్టివేట్ కావడానికి కాసేపు పడుతుంది, మీరు ఎక్సలేటర్ ఇచ్చినా పికప్ కాదు. ఒకవేళ ఎక్కువ ఎక్సలేటర్ ఇస్తే సడన్గా పికప్ అవుతుంది, ఏదో ఒక తలకాయ నొప్పి. అదే న్యాచురల్లీ ఆస్పిరేటెడ్ ఇంజిన్ అయితే స్మూత్గా వెళ్ళిపోతాయి అన్నమాట అవి. సో అది difference natural aspirated engine automatic ట్రాన్స్మిషన్కి, turbo charged engine you know automatic ట్రాన్స్మిషన్కి. అంతేకాకుండా మెయింటెనెన్స్ కాస్ట్ కూడా comparing to turbo charged engines తక్కువ ఉంటాయన్నమాట. సో మైలేజ్ కూడా బెటర్ ఉంటుంది మనకి న్యాచురల్ ఆస్పిరేటెడ్ ఇంజిన్లో. చాలా బెనిఫిట్స్ ఉన్నాయి ఇలాగా. సో డ్యూరబిలిటీ ఎక్కువ సంవత్సరాలు కూడా బాగా పనిచేస్తాయి, రిపేర్స్ రాకుండా. టర్బో చార్జ్ ఇంజిన్స్ కాస్ట్ కొద్దిగా ఎక్కువ అవుతుంది మెయింటెనెన్స్కి. ఆ లైఫ్ గురించి కూడా ఇంకా తెలియదు మనకి, కానీ డెఫినెట్గా న్యాచురల్లీ ఆస్పిరేటెడ్ ఇంజిన్స్ వచ్చిన సంవత్సరాలు అన్ని సంవత్సరాలు ఇవి పనిచేయవు గ్యారంటీ. సో ఇవి మీరు గుర్తుపెట్టుకోవాల్సింది. ఆటోమేటిక్ కొనేటప్పుడు మీ ప్రిఫరెన్స్ ఏంటి చూసుకొని, చెక్ చేసుకొని, బాగా కనుక్కొని కొనుక్కోండి.